ఉత్తరాంధ్ర రాజకీయాలు చాలా కీలకం. అయితే ఈసారి విశాఖ జిల్లాకు సంబంధించిన అడారి కుటుంబానికి సంబంధించి ప్రధానంగా రాజకీయంగా తాజాగా ఆయన వైసీపీ సారీ బీజేపీలో చేరడం, ఇప్పుడు ఆయన విచారణ సంగతి ఏంటి, ఆయనకు ఒక అతిపెద్ద పదవి రాబోతోందా బీజేపీలో, ఈ చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి మద్దతుదారిగా ఉన్న వ్యక్తి సడన్గా బీజేపీలో చేరారు అనేది, ఎందుకంటే ఈ అడారి ఆనంద్ కుమార్ ప్రత్యక్ష రాజకీయాల పట్ల ఒక రకంగా ఒకప్పుడు తక్కువ మక్కువ అయితే చూపించారు. అలా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి అప్పట్లో వైసీపీ ప్రపంచంలో ఓటం పాలయ్యారు. ఆ తర్వాత వైసీపీలో చేరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విశాఖ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి ఓటం పాలయ్యారు. అయితే ఆయన కుటుంబం అంతా మొదటి నుంచి టీడీపీలో ఉంటూ సడన్గా కండువా మార్చేసి వైసీపీలో చేరింది అనే కారణంతోనే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖ డైరీ మీద విచారణ కూడా సిద్ధపడింది. అలాగా విశాఖ డైరీ మీద అసెంబ్లీలో చర్చ కూడా సాగింది. అక్కడ అంతా అవకతవకలు జరిగాయి, విచారణ చేపట్టాలి అని కూడా స్థానిక ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. దీని మీద సీనియర్ ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో సభా సంఘాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు నియమించారు. ఈ సభా సంఘం డై డైరీ వచ్చి మళ్ళీ విచారణ చేపట్టింది. అయితే అడారి ఆనంద్ కుమార్ వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిపోయారు. అలా ఆయన కూటమిలోకి వచ్చేసినట్టే అయిపోయింది ఒక రకంగా బీజేపీలో చేరడం అంటే ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు విశాఖ జిల్లా నుంచి కొత్తగా ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ అయిన మాధవ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక కార్యవర్గాన్ని అయితే నియమించారు. అందులో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఒక కీలకమైన పదవిని అడారి ఆనంద్ కుమార్కి అయితే ఇచ్చారు. దాంతో ఆయనకి పెద్ద పదవి దక్కినట్లయితే అయింది. సో ఇప్పుడు ఏపీ బీజేపీలో ఒక రకంగా కీలక స్థానం అయితే దక్కేసింది ఆనంద్ కుమార్కి. అదే నేపథ్యంలో ఆ పార్టీ ఎలాగ కూటమిలో నాయకత్వం వహిస్తుంది కాబట్టి విశాఖ డైరీ మీద వేసిన విచారణ సంఘం దర్యాప్తు ముందుకెళ్తుందా లేదా అనేది ఒక చర్చ. కూటమిలో బీజేపీ మిత్రపక్షంగా ఉంది, ఆనంద్ కూడా రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్నారు, మరి ఆయన మీద దూకుడుగా వెళ్ళగలరా లేదా అనే సందేహాలు అయితే ఉన్నాయి. మొదట్లో అంతా కలిసి డైరీలో తీవ్ర స్థాయిలో అవకతవకలు జరిగాయి అని ఆరోపించారు కాబట్టి దాన్ని బట్టి చూస్తే ఆ రకంగా ముందుకెళ్తే గనక నిజాయితీకి నిగ్గు తేల్చినట్లు అవుతుంది. లేదు అనుకుంటే కనుక రాజకీయంగా చూస్తే ఆయన ఇప్పుడు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారా ఈ పదవితో అనేది కూడా ఒక చర్చ. సో ఏదేమైనా సరే సభా సంఘం విచారణ ఏ రూపు తీసుకుంటుంది అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. మొత్తానికి కమలం కండవా కప్పుకొని అడారి కుటుంబం తమ ప్రత్యర్థులకు ఒక మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది అని ఇప్పుడు విశాఖ రాజకీయాల్లో జరుగుతున్న చర్చ.